ఆడబిడ్డపై కుట్రలు చేశారని, రౌడీజంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిచారని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత సంచలన ఆరోపణలు చేశారు. ఇవాళ ఆమె కౌంటింగ్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజలను భయపెట్టి ఓట్లు వేయించుకున్నారని ఆరోపించారు. పెద్ద ఎత్తున అధికార పార్టీ రిగ్గింగ్కు పాల్పడిందని, రౌడీజం చేసి గెలిచిందని కామెంట్ చేశారు. దీనిని కూడా గెలుపు అంటారని తాను అనుకోవడం లేదన్నారు. తన భర్త గోపీనాథ్ ఉన్నప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళ ఆటలు సాగలేదని అన్నారు. కాంగ్రెస్ గెలుపు కాదని నైతికంగా తానే గెలిచానని తెలిపారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నిర్వహణలో ఎలక్షన్ కమిషన్ అట్టర్ఫ్లాప్ అయిందని మాగంటి సునీత సంచలన స్టేట్మెంట్ ఇచ్చారు.
ఒక కార్యకర్తకి అండగా ఉండాలి కదా. మరి అందరి కార్యకర్తలకి భయపెట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్పి అండగా నిలబడి కార్యకర్తల కోసం మాట్లాడిన దాన్ని కూడా తప్పుగా తీసుకున్నారు. దాన్ని కూడా భూతద్దంలో చూపించారు. ఒక మహిళని ఇలా చేయడం ఫస్ట్ టైం మీరే చూస్తున్నారుగా, ఒక మహిళ మీద ఇలా చేయటం, దీన్ని గెలుపనరు.
ఏకపక్ష గవర్నమెంట్.
అడ్డదారులు వచ్చి అడ్డంగా చేసి, నేను చూసా కదా మొన్న, నేను అడ్డం పడ్డాను, ఎక్కడికక్కడ అడ్డం పడతానే వచ్చాను, చాలా చేసుకుంటూ వచ్చాము. అది కూడా లేడీస్ని చేసుకొచ్చాం, అన్ని చోట్ల లేడీస్నే చేసాము, అంత ధైర్యంగా నిలబడి. షేక్పేట లలిత గారు, యూసఫ్ కూడా బోరబండ మొత్తం నేను.